Hello, hi everyone. I am Dr. TV Suresh, working as a orthopedic surgeon from Srikara Hospital, Kompally. So ఇప్పుడు మనము డిస్కస్ అయ్యే టాపిక్ ఏంటి అంటే కనుక మోకాళ్ళ నొప్పి గురించి అనమాట. సో మోకాళ్ళ నొప్పితోనే చాలామంది మనకు పేషెంట్స్ అనేవాళ్ళు వస్తున్నారు. సో ఇంతకుముందు వచ్చేసి మోర్ దాన్ 50 ఇయర్స్, 50 సంవత్సరాల పైన పడే వాళ్ళే వచ్చేవాళ్ళు. బట్ రీసెంట్ టైమ్స్లో మాత్రం అరౌండ్ 35 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతున్నారు. సో 35 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు మన దగ్గరికి మోకాళ్ళ నొప్పితో వస్తారనమాట. సో వచ్చినప్పుడు మనము క్లినికల్గా అసెస్ చేసుకుంటాము. అసెస్ చేసుకున్న తర్వాత వాళ్ళకు ఒకవేళ ఎక్స్రే ఏమన్నా అవసరం అనిపిస్తే మాత్రం స్టాండింగ్ ఎక్స్రే ఒకటి తీపిస్తాము. స్టాండింగ్ ఎక్స్రే తీసిన తర్వాత మనం మోకాళ్ళ మధ్యలో ఉన్న గ్యాప్ని అసెస్ చేస్తాము. సో ఆ గ్యాప్ చుట్టుపక్కల ఉన్న ఇన్ఫ్లమేటరీ కండిషన్ దాన్ని బట్టి చూస్తే కనుక ఇది ఒక 4 స్టేజెస్గా డివైడ్ చేసామన్నమాట. సో 4 స్టేజెస్గా డివైడ్ చేసిన తర్వాత స్టేజ్ 1, 2, 3, 4. సో దీనికి ట్రీట్మెంట్ ఏంటి అంటే మోకాళ్ళ నొప్పితో మోకాళ్ళ అరుగుదల వల్ల వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఏముంటుంది? So first stage, second stage, even third, early part of third stage వరకు కూడా మనం యూజువల్గా ఏంటంటే మెడిసిన్స్ లైక్ గ్లూకోజమైన్ మెడిసిన్స్ అంటామన్నమాట. సో అవి ఇచ్చి మేనేజ్ చేస్తాము. దాంతోపాటు వాళ్ళకి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటాం. అంటే లైక్ కింద కూర్చోకుండా ఉండేటట్లు చేసుకోవడము, మెట్లు వీలైనంత వరకు అవాయిడ్ చేయడము, అండ్ టాయిలెట్ ఏదైతే ఉందో అది వెస్ట్రన్ టాయిలెట్ యూజ్ చేసేటట్లు చూసుకోవడం అనమాట. సో ఇవన్నీ చేసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి పెయిన్ అనేది తగ్గిపోతుంది అలాంగ్ విత్ ట్యాబ్లెట్స్. సో దీని తర్వాత ఇప్పుడు వచ్చిన కొత్త మెథడ్ ఏంది అంటే కనుక 1, 2 లేదంటే early stage of 3, third stage వరకు మనకి PRP injection అనేది వచ్చిందనమాట. సో PRP injection ఏం చేస్తామంటే మనం బ్లడ్డే తీసుకునేసి దాన్ని సెంట్రిఫ్యూజ్ చేసిన తర్వాత మనకు వచ్చే ఆ PRP part ఏదైతే ఉందో అది మోకాళ్ళ మధ్యలో నీడిల్ త్రూ ఇస్తామన్నమాట. సో ఇచ్చిన తర్వాత మనకు రిజల్ట్స్ అనేటువంటివి యూజువల్గా చాలా బెటర్గా ఉన్నాయి, పేషెంట్ కూడా చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు. And over a period of కొన్ని ఇయర్స్ వరకు వాళ్ళకి మళ్ళీ పెయిన్ అనేది ఆల్మోస్ట్ ఆల్ లేదనమాట. అదే వాళ్ళకి స్టేజ్ 4లోకి వచ్చింది అనుకోండి, స్టేజ్ 4 విత్ ఒక హాఫ్ కిలోమీటర్ నడవలేకపోవడం అయితేనేమి, ఒక 10 నిమిషాలు కూడా నిలబడలేకపోతున్నారు, ఆ కండిషన్లో వచ్చారంటే మాత్రం వాళ్ళకి నెక్స్ట్ ఉన్న ఆప్షన్ ఒకటే ఒకటి మోకాల మార్పిడి. సో స్టేజ్ 4 వాళ్ళకి PRP injection అనేది అస్సలు పని చేయదు. సో స్టేజ్ 4 వాళ్ళు PRP ఇంజెక్షన్కి వెళ్ళవలసిన అవసరం అయితే ఏమీ లేదండి. వాళ్ళకున్న ఒకటే ఒక ఆప్షన్ ఏంది అంటే కనుక మోకాళ్ళ మార్పిడి అనమాట. Thank you.